లో మీ పాడేరు డైమండ్ రాజ్. కాలం వచ్చింది, వర్షం తగ్గింది. తర్వాత మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు ఇలాంటి ప్రదేశంలో మంచి మంచి రాళ్ళు అన్వేషణ చేయటానికి ఇలాంటి కాలం ఎంచుకోండి. ఇలాంటి కాలం ఎంచుకోండి. మనం చాలా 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 మరి ఈ వర్షం వచ్చినప్పుడు, కాలం వచ్చినప్పుడు ఇలాంటి ప్లేస్లోకి విలువైన రాళ్ళు అనేది మనం సేకరించవచ్చు. కాబట్టి కాలువన యారన కింద ఇలాంటి పత్తి రాయి కూడా మనం అన్వేషణ చేయొచ్చు. చూసారా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ తెలియపరచండి ఎంత బాగుందో. మీ పాడేరు డైమండ్ రాజ్. కొన్ని ప్రత్యేకమైన రాళ్ళు ఇలాంటి ప్రాంతంలో, ఇలాంటి ప్లేస్లో వేరండి. ఇలాంటి ప్లేస్లో అన్వేషణ చేయండి, మీకు చాలా చాలా విలువైన రాళ్ళన్నీ దొరుకుతాయి. ఇది కొన్ని మనకి ముఖ్యమైన రాళ్ళు సేకరించడానికి ఇలాంటి సాయిల్ చాలా అనువైనది. ఇలాంటి ప్లేస్ అనేది చాలా అనువైనది. చూసారా? ఇలాంటి సాయిల్ ఉండాలి. ఇలాంటివి మీరు ఏం చేయాలంటే ఇలాంటి వాటి మీద అన్వేషణ చేస్తే ఎక్కువ మంచి రాళ్ళు అనేది మీకు దొరుకుతాయి.